ఏటా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వమే ఏకరూప దుస్తులను అందిస్తోంది. వీటిని కుట్టేందుకు ఇదివరకు కాంట్రాక్టు వ్యవస్థకు అప్పగించేది. కానీ ఈ విద్యా సంవత్సరం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వమే మహిళా శక్తి కుట్టు కేంద్రాలను అందుబాటులోకి తెచ్చింది. వరంగల్ జిల్లాలో మండలానికి రెండు మహిళా శక్తి కుట్టు కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్, డిఆర్డీఓ పర్యవేక్షణలో ఈ కుట్టు కేంద్రాలు నిర్వహించడం జరుగుతోంది. మహిళలకి అప్పగించడం సంతోషంగా ఉందని, కటింగ్, మెటీరియల్ ఛార్జీలు పోను మంచి లాభాలే మిగులుతున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మాకు ఇక్కడ టీమ్ సెంటర్ ఏర్పాటు చేసి మాకు శిక్షణ ఇచ్చి మేము ఇదివరకు కుట్టినాము. ఇప్పుడు మేము కూడా టీం వర్క్గా వర్క్ చేసుకుంటున్నాం. గవర్నమెంట్ నుండి మాకు యూనిఫామ్స్ కుట్టడం కోసం వచ్చింది. మాకు ఒక డ్రెస్కి వచ్చేసి యాభై రూపాయలు గవర్నమెంట్ అలాట్ చేసింది. దాంట్లో మాకు ఒక ఇరవై రూపాయలు కటింగ్స్కును మెటీరియల్కి ఇరవై రూపాయలు కటింగ్ కాగా మాకు ముప్పై రూపాయలు మిగులుతున్నాయి. దాని ద్వారా మాకు కొంచెం ఉపాధి కల్పించుకున్నట్టు అవుతుంది. గతంలో కంటే ఇప్పుడు కొంచెం మంచిగా జరుగు లాభాలతో కుట్టుకుంటున్నాము.
చాలా సంతోషంగా ఉంది సార్. దీనివల్ల ఉపాధి పొందుతున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. సీజన్ లో twenty thousand twenty five thousand యూనిఫామ్లు కుట్టడం వల్ల ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంపాదిస్తున్నాము.
మిషన్ మహిళా సంఘానికి ఒప్పచెప్పారు. వివో ఒప్పచెప్పేసి మాకు అందులో కూడా కొద్ది రేటు పెంచాలి, అప్పట్లాగానే ఉండకుండా రేటు పెంచాలని మహిళలను కోరుకుంటున్నాం. ఉపయోగం ఏముంది, కాకపోతే ఏంటంటే కొద్దిగా మాకు కూడా శ్రమ తీసుకొని మేము కుట్టగలుగుతున్నాం. కాకపోతే ఏంటంటే మాకు కొద్దిగా టైం ఉంచి కొద్దిగా మేమంతా శ్రమ పడుతున్నాం కాబట్టి రేటు పెంచాలని కోరుకుంటున్నాం.